నమస్తే, welcome to mid day news. నేను రవి. ఇక బులెటిన్లో డీటెయిల్ చూస్తే పార్లమెంటు వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈసీ కార్యాలయానికి ప్రతిపక్ష పార్టీల ఎంపీలు ర్యాలీగా వెళ్లేందుకు సిద్ధమయ్యాయి. ఈ ర్యాలీకి ముందస్తు అనుమతి లేకపోవడంతో పోలీసులు వీరిని అడ్డుకున్నారు. దీంతో పార్లమెంటు వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులకు ఎంపీలకు మధ్య జరిగిన తోపులాట్లో టీఎంసీ ఎంపీ మిథాలీ బాగ్ స్పృహ తప్పి పడిపోయారు. దీంతో ఎంపీకి రాహుల్, ప్రియాంక గాంధీ సహాయం చేశారు. ఉద్రిక్తత తీవ్రం కావడంతో రాహుల్, ప్రియాంక గాంధీతో సహా ఎంపీలను అదుపులోకి తీసుకుని బస్సుల్లో తరలించారు పోలీసులు. పార్లమెంట్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈసీ కార్యాలయానికి ప్రతిపక్ష పార్టీ ఎంపీలు ర్యాలీగా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ ర్యాలీకి ముందస్తు అనుమతి లేకపోవడంతో పోలీసులు వీరిని అడ్డుకున్నారు. దీంతో పార్లమెంట్ వద్ద ఉద్రిక్త పరిస్థితి ఏర్పడటం తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, ఏంటి పార్లమెంటు దగ్గర అక్కడ ఉద్రిక్త పరిస్థితికి కారణాలు ఏంటి? ఈసీకి పర్మిషన్ అంటే ఎంపీలకు పర్మిషన్ ఉందా లేదా? కళా.
రవి, దాదాపు మనకు ఇండియా బ్లాక్ చేపట్టినటువంటి ఏదైతే ఎలక్షన్ కమిషన్ కలవడం కొరకు కూడా పలుమార్లు కూడా పార్లమెంట్ లో కూడా చర్చ కూడా అడగడం జరిగింది. దీనిపై నిరసనలు కూడా దాదాపు పద్దెనిమిది రోజులైంది ఇప్పటికి కూడా పార్లమెంటు సమావేశాలు జరగబట్టి అప్పటి నుంచి కూడా ఈ అంటే బీహార్ ఎస్ఐఆర్ కి సంబంధించినపై చర్చించాలి అంటూ కూడా అటు ప్రభుత్వాన్ని ఒత్తిడి తెస్తున్నది ఒకవైపు, మరొక వైపు దాదాపు ఒక మూడు రోజుల నుంచి కూడా అటు బీ బీహార్ ఎన్నికలకు సంబంధించింది ఎలక్షన్ కమిషన్ తో దీనిపై ఖచ్చితంగా చర్చించాలంటూ కూడా రాహుల్ గాంధీ ఏదైతే రెండు రోజుల నుంచి కూడా అడుగుతున్నటువంటిది పరిస్థితి. అయితే దీనిపై పూర్తి ఆధారాలతో తీసుకుని రండి అంటూ కూడా ఎలక్షన్ కమిషన్ గత అంటే రెండు రోజుల క్రితం కూడా చెప్పడం జరిగింది. అయితే దీనిపై కూడా ఎక్కడా కూడా ఒక సమావేశం అనుకోవచ్చు, ఒక టైం అనేది కూడా ఎక్కడా కూడా నిర్ణయించలేదు. దీనిపై అంటే ఇక్కడ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తూ ఈ రోజు ఉదయం కూడా పార్లమెంటు ఉభయ సభలు కూడా ప్రారంభమయ్యాయి. అయితే ఉదయం నుంచి కూడా ఏదైతే మకర ద్వారంలో ఏదైతే ఇక్కడ ఇండియా బ్లాక్ సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా సమావేశం కావడము, దీనిపై మరొక వైపు లోక్సభలో కూడా చర్చకు కూడా ఇక్కడ అంటే ఎలక్షన్ కమిషన్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏదైతే బీహార్ ఎస్సీఆర్ కి సంబంధించినటువంటి ఓటర్ లిస్టులపై లిస్టుపై కూడా పూర్తి సమాచారాన్ని కూడా ఇవ్వడము, దీనిపై చర్చించాలంటూ కూడా ఎలక్షన్ కమిషన్ పై కూడా దీనిపై చర్య తీసుకోవాలంటూ దీనిపై ఒకసారి నిర్ణయాన్ని మీ నిర్ణయాన్ని తెలియచేయాలంటూ కూడా కోరుతున్నటువంటిది ఒకవైపు. దీనిపై ప్రత్యేకంగా లోక్సభలో ఈ రోజు చేయడంతో మరొక వైపు కూడా చేయడం జరిగింది. అంటే పార్లమెంటు వాయిదా చేయడం జరిగింది మధ్యాహ్నం రెండు గంటల వరకు. అయితే దీని తర్వాత ఒకవైపు మకర ద్వారం నుంచి దీనికి ఇండియా బ్లాక్ కు సంబంధించినటువంటి ఎంపీలందరూ కూడా మొత్తం అందరూ కూడా దాదాపు మూడు వందల మందికి పైగా కూడా ఇక్కడ ఆ సమావేశం కావడము, అక్కడి నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ కి పాదయాత్రగా బయలుదేరనేది కూడా ఒక రూట్ మ్యాప్ కూడా వేసుకోవడం జరిగింది. అయితే ఏదైనా కానీ ఒక పాదయాత్ర చెయ్యాలి అంటే కూడా ఖచ్చితంగా కూడా ఒక రూల్స్ మన ప్రకారంగా రూల్స్ ప్రకారంగా కూడా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఎక్కడా కూడా ఇలాంటిది పర్మిషన్ తీసుకోలేదని ఈ రోజు ఉదయం నుంచి కూడా, ఎందుకంటే దీన్ని ఒక ప్రీ ప్లాన్డ్ గా చేసినటువంటి వైనం మనకు కనిపిస్తుంది Congress. అయితే దీనికి సంబంధించినటువంటిది ముందుగానే అంటే తొమ్మిది గంటల నుంచి కూడా ఈ విధమైనటువంటి మార్చ్ అంటే ఏదైతే పాదయాత్ర చేయబోతున్నారు అన్నటువంటి ముందస్తు సమాచారంతో కొంత ప్రీ అంటే ప్రీ ప్లాన్డ్ గా కూడా పోలీసులంతా కూడా సెక్యూరిటీని కూడా అలర్ట్ చేశారు. ఎక్కడైతే మనకు పార్లమెంట్ భవన్ నుంచి ఈసీ కమిషన్ నిర్వాచన్ భవన్ కి వెళ్లేటటువంటి రూట్లంతా కూడా బ్లాక్ చేయడం జరిగింది. మొత్తము దీనికి సంబంధించినటువంటి బారిగేట్లు కూడా నిర్మించడం జరిగింది. అయితే ఇక్కడ ఉభయ సభలు రద్దు కావడంతో అక్కడి నుంచి కూడా పార్లమెంట్ ఆవరణలో మకర ద్వారం దగ్గర మొత్తం అందరూ కూడా ఒక సమావేశం అయ్యి అక్కడి నుంచి ప్రారంభించారు. ప్రారంభించి కొద్ది దూరం వచ్చేంత లోపలనే అక్కడ బారికేడ్లను కూడా అడ్డం పెట్టడంతో ఎక్కడైతే ఆ ఎంపీలందరూ కూడా నిరసనలు తెలియజేశారు. అక్కడ కేసీ వేణుగోపాల్ కూడా పోలీసులతో కూడా వాగ్వాదానికి దిగారు. రాహుల్ గాంధీ కూడా ఆ పోలీసులతో అంటే మేము శాంతియుతంగా ఈసీ కమిషన్ కి ఏదైతే కమిషన్ ఆఫీస్ దగ్గరికి వెళ్తాము అంటే నిర్వాచన్ భవన్ అక్కడి నుంచి అక్కడికి మనకు ఒక దాదాపు ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ అలా ఉంటుంది. మేము శాంతియుతంగా ఇక్కడ పాదయాత్ర చేపడతామని అంటే ముందస్తుగా మీరు పర్మిషన్ తీసుకుంటే ఎలాంటి అబ్జెక్షన్ లేదంటూ కూడా పోలీసులు అబ్జెక్షన్ చేయడం జరిగింది. అయితే దీనికి ఆ సమయంలో మాట్లాడుతున్నటువంటి సమయంలోనే ఇటు Congress ఎంపీలందరూ కూడా కొంత వాగ్వాదానికి దిగినటువంటి పోలీసులతో దిగినటువంటి వైనం. అయితే ఇక్కడ మనకు అఖిలేష్ యాదవ్ బారికేడ్లు అనేది దాదాపు మనకు కొంత హైట్ ఉండేటటువంటిది, వాటిని కూడా జంప్ చేసేటటువంటి
రైట్ కళ, చాలా సార్లు కూడా రాహుల్ గాంధీ అంటే అధికార బీజేపీకి అయితే మాత్రం ఒక ఏజెంట్లా వ్యవహరిస్తుందని చెప్పేసి రాహుల్ గాంధీ చాలా ఆరోపణలు కూడా చేశారు ఈసీపై. ఈ నేపథ్యంలో ఎంపీలందరూ కూడా ఇండీ కూటమికి సంబంధించినటువంటి ఎంపీలు కూడా ఒక్కసారిగా ఈ రోజు ఎటువంటి పర్మిషన్ లేకుండా ఒకసారి ఈసీ కార్యాలయానికి వెళ్ళడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ఖచ్చితంగా రవి, ఏదైతే ఇండియా బ్లాక్ దాదాపు ఒక మనకి పార్లమెంట్ సమావేశాల ముందుగానే ఒక ఎజెండాని ఏర్పాటు చేసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చే విధంగా కూడా అంత కూడా ఒక కూటమిగా కూడా ఉండాలి అన్నటువంటిది మల్లికార్జున్ ఖార్గే నివాసంలో జరిగినటువంటి సమావేశంలో ఒక చాలా కీలకమైనటువంటి సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనే రాహుల్ గాంధీపై గతంలో కూడా చాలా విమర్శలు చేయడం జరిగింది. అయితే ఏదైతే మల్లికార్జున్ ఖార్గే నివాసంలో జరిగినప్పుడు ఇక్కడ అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఇండియా బ్లాక్ సంబంధించిన అందరూ కూడా సమావేశం కావడము అంటే ఒక యూనిటీగా కూడా అందరినీ కూడా ఇక్కడ దాడి చేయాలి అనే విధంగా కూడా ఇక్కడ అందరూ కూడా మాట్లాడుకోవడం అనేది ఒక కీలకమైనటువంటి. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఒకటి స్టెప్ బై స్టెప్ మనకు చేస్తున్నటువంటి వైనము, రాహుల్ గాంధీ ఇక్కడ ఎస్ఐఆర్ పై గట్టి పట్టుపట్టడము, దీనిపై చర్చించాలంటూ కూడా, తర్వాత బీహార్ కి సంబంధించినటువంటి ఎన్నికలపై ఎన్నికల కమిషన్ పై కూడా దీనిపై కూడా ఒకసారి అంటే దీనిపై కూడా నిర్ణయం తీసుకోవాలంటూ, దీన్ని చెక్ చేయాలంటూ కూడా ఇది ఒక డిజిటల్ రూపంలో కూడా ఇవ్వాలి అంటూ కూడా అడగడం, ఇదంతా కూడా ఒక ప్లాన్డ్ గా చేశారు. అయితే ఈ రోజు ఏదైతే బారికేట్లను అఖిలేష్ యాదవ్ జంప్ చేసేసి వెళ్ళినటువంటి దృశ్యాలను కూడా మనం చూసాము. అంతేకాకుండా టీఎంసీ ఎంపీ, మహిళా ఎంపీ మనకు ఇక్కడ మా మహువా మైత్రి కూడా ఆమె కూడా జంప్ చేసేసి బారికేడ్లను జంప్ చేసి వెళుతున్న వెళుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూసాం. అయితే ఇంత అందరూ కూడా ఒక యూనిటీగా, అంటే అటు అఖిలేష్ యాదవ్ అనుకోవచ్చు, ఇటు టీఎంసీ ఎంపీలు అనుకోవచ్చు, ఇటు Congress అనుకోవచ్చు, ఎంపీలు అనుకో మొత్తం అందరూ కూడా దాదాపు మూడు వందలకు పైగా కూడా ఈ రోజు జరిగినటువంటిది ముందుగానే ప్లాన్డ్ గా చేసుకుని ఒక దీనిపై చర్చించిన తర్వాతనే ఈ విధంగా ఈ Congress పాదయాత్ర, ఇండియా బ్లాక్ పాదయాత్ర చేపట్టింది అనడానికి ఒకటి నిదర్శనం. అంతేకాకుండా ఈ ఏవిదైతే మా ఇక్కడ మల్లికార్జున్ ఖార్గే కూడా ఇక్కడ ముఖ్యంగా ఈ ధర్నాల్లో కూడా ఆయన కూడా దాదాపు కొంత వాగ్వాదానికి దిగాడు. కానీ అంత లోపలనే ఈసీ కమిషన్ నుంచి కూడా సమావేశానికి రావాల్సిందిగా కూడా ఈ ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా కబురు రావడంతో, సమాచారం ఇవ్వడంతో ఒకవైపు సమావేశానికి కూడా వెళ్ళడానికి కూడా వాళ్ళు ఓకే చెప్పడము, కానీ ఇక్కడ అంటే ఇక్కడ వాగ్వాదం ఎక్కువగా పెరగడంతో ఢిల్లీ పోలీసులు ముఖ్యంగా ఇక్కడ మహిళా ఎంపీలు ఒకరు మరొకరు కూడా ఇక్కడ స్పృహ తప్పి పడిపోయారు. అయితే ఇక్కడ ఆ సమయంలో టీఎంసీకి సంబంధించినటువంటి ఎంపీలు మిథాలి బాగ్ ఈమె స్పృహ తప్పి పడిపోయింది. ఆ సమయంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా కొంత సహాయం చేయడం జరిగింది. కానీ మొత్తం మీద మాత్రం దాదాపు పదకొండు గంటల నుంచి దాదాపు మనకు సభ వాయిదా పడిన తర్వాత పదకొండున్నరకి బయటకు రావడము, మకరద్వారం నుంచి అక్కడ నిరసనలు స్టార్ట్ చేయడం, అక్కడి నుంచి ఎలక్షన్ ఏదైతే ఆఫీస్కి వెళ్లేందుకు కూడా దాదాపు మొత్తం అంతా కూడా హై సెక్యూరిటీ ఒకవైపు, ఏమవుతుంది అన్నటువంటి ఒక ఉద్రిక్తత వాతావరణం మరొక వైపు, ఇటు అందరూ కూడా వెళ్ళేటటువంటిది, అందులో తోపులాటలు, తర్వాత అఖిలేష్ యాదవ్, తర్వాత టీఎంసీ ఎంపీలు అందరూ కూడా బారికేడ్లను దూకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసినటువంటిది. మొత్తం మీద మాత్రం కొంత ఢిల్లీ పోలీసులు కూడా అలర్ట్ కావడము, వీరిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు ఒకటి సమాచారం అందుతూ ఉంది, ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి ఎలక్షన్ కమిషన్ పిలుపు మేరకు వీళ్ళు సమావేశం అవుతున్నారు. మరి కొంతసేపట్లో మల్లికార్జున్ ఖార్గే ఇంట్లో ఈయన అంటే అందరికీ కూడా విందును ఏర్పాటు చేసినట్లు కూడా సమాచారం కూడా అందుతూ ఉంది. Ravi.
Right right thank you Kala.